హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. Kanakataramatha వీడియోకు స్వాగతం అండి. అయితే ఈరోజు అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నాను అన్నమాట. అంటే కొంచెం లేట్ అయిందండి, మాకు కొంచెం ఇంట్లో పని ఉండే. ఈ వీడియో పెట్టడం వల్ల కొంచెం లేట్ అయింది, లేట్గా అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ అండి, ఏమనుకోకండి. అయితే అమ్మవారికి ఈరోజు నేను ఓడిబియ్యం పోస్తున్నాను అన్నమాట. నేను మా మరదళ్ళు అందరం కలిసి ఈ ఓడిబియ్యం పోస్తున్నాం. ఈ వీడియో ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా మీకు మాకు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు బాగుండాలా, ఈ అమ్మ ఆశీర్వాదం మనందరికీ ఉండాలండి. ఇక ఈ విధంగానైతే నేను ఓడిబియ్యం పోస్తానండి. ప్రతి సంవత్సరం నేను ఇలాగే చేసుకుంటా, ఆ నవరాత్రులు జరుపుకుంటాము మేమందరము. నేను ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినానండి అమ్మవారు ఎలా ఉందో అని. ఎవరు కామెంట్ చేయలేరు. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. చూడండి అమ్మవారు ఎంత ముద్దుగా కూర్చున్నది, ఒక చిన్న పిల్ల మాదిరిగా మంచిగా నడుచుకుంటూ వచ్చి మంచిగా పీట మీద కూర్చున్నట్టు ఉన్నది కదండి. ఈ అమ్మవారిని నేను ఈ నవరాత్రులు చేయబట్టి 23 సంవత్సరాలు అవుతుందండి. 23 ఏండ్ల నుండి ఈ విధంగానే నేను చేస్తున్నా. నాకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ తట్టుకునే అంత శక్తి ఈ అమ్మవారు ఇస్తుంది, నేను తట్టుకుంటా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుందండి. మా పిల్లలు కూడా చాలా నమ్ముతారు అమ్మవారిని. అంటే మా ఇంట్లోనే ఉన్నది దుర్గమ్మ. నవరాత్రులలో విశేషంగా ఇలా దీక్షతోని ఈ విధంగా జరుపుకుంటామన్నమాట మేము.
దసరా రోజు మేము అమ్మవారికి నైవేద్యం గిన పెడతామండి. అమ్మవారికి బట్టలు ఎక్కించుడు, నైవేద్యము. ఇగ ఈరోజు నేను ముత్తైదులకైతే పసుపు బొట్టిస్తున్నా. అంటే రోజు ఇస్తా. రోజు ఎంతమంది ఎంతమంది అన్నా రాని, ఎంతమంది వస్తే అంతమందికి తప్పకుండా పసుపు బొట్టు ఇస్తానండి. అమ్మవారు ఏ రూపంలో వస్తుందో, ఎవరి రూపంలో వస్తుందో అని నేను ఎవరిని చిన్న చూపు చూడ అసలు. వీళ్ళకి ఇయ్యద్దు, వీళ్ళకి ఇయ్యాలా, ఉన్నోళ్ళకే ఇయ్యాలా, లేనోళ్ళకి ఇయ్యద్దు అని నేను అనుకోనండి. ఈసారి అందరి కాళ్ళు మొక్కుతానండి నేను. అసలు నాతోని ఎవ్వరు కాళ్ళు మొక్కిపిచ్చుకోరు నిజానికైతే. కానీ నవరాత్రులల్లో అందరూ అమ్మవార్లే కదా, అందరికీ కాళ్ళు మొక్కుతా, కాళ్ళకు నమస్కారం చేస్తానన్నమాట. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్ అండి. అలాగే కామెంట్ పెట్టండి. ఇక దసరా రోజైతే నేను ఆడపిల్లని కదండి, మా తమ్ముడు వాళ్ళు తప్పకుండా నాకు ఒడి నింపుతారు, ఒడి బియ్యం పోస్తారు. ప్రతి ఏడాది నాకు ఓడి బియ్యం పోస్తారు తమ్ముడు వాళ్ళు. మా మరదలు ఈమె. వాళ్ళు అంటారు, మా తమ్ముడు మా మరదలు, అక్క నీకు మేము ఎంత ఒడి నింపితే మాకు అంత మంచిగా ఉంటుంది అని అంటారు. అంతా అమ్మ ఆశీర్వాదము. ఓడి బియ్యం అంటే మా సైడ్ ఇలా పోస్తారండి. ఒక ఐదుగురు ముత్తైదులు వచ్చి ఒడి బియ్యం పోస్తారు. మరి నా వీడియో ఎలా ఉందో, ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇది దసరా రోజు వీడియో అన్నమాట.
తమ్ముడు, మరదలు. మా మరదలు వాళ్ళ చెల్లె. అంటే ఈ వీడు మా చిన్నాన్న కొడుకు అన్నట్టు. చిన్న తమ్ముడు, చిన్న మరదలు. వీళ్ళు మా అల్లుండ్లు, మా తమ్ముని కొడుకులు, మా అమ్మ. ఎదురుంగా కనిపిస్తుంది చూడండి చిన్న గుడి, అందులోనే దుర్గమ్మ ఉంటుంది అన్నమాట. దుర్గమ్మ. అందరూ మా ఇంట్లోనే ఉంటారు దసరా రోజు. ఏ పండుగ అయినా కానీ మా తమ్ముళ్ళు, మరదళ్ళు, అల్లుళ్ళు అందరూ. మా అమ్మ ఈసారి మా ఇంటికి వచ్చింది. అందరూ మా ఇంట్లోనే జరుపుకుంటారండి ప్రతి పండుగ. వాళ్ళకి ఇష్టం మా ఇంట్లో అంటే. మా లడ్డు గుడ్డు. ఉన్నోళ్ళు లేనోళ్ళు అన్నది కాదండి, ప్రేమ అంత మాట కాన్నే ఉంటుంది. బాయ్ అండి.